Kakinada జిల్లా కాజలూరు మండలం జగన్నాథగిరి గ్రామంలో రైతులు ఆందోళనకు దిగారు. హెరంబా కంపెనీ ట్రోజన్ మందు వాడడం వల్ల పంట మొత్తం పాడైపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. పాడైపోయిన పంటకు కంపెనీ నష్టపరిహారం చెల్లించాలని నిరసన తెలిపారు. పంట నష్టపోయిన వారంతా కౌలు రైతులని తెలిపారు. పంట పాడైపోవడానికి తమకు ఎలాంటి సంబంధం లేదని కంపెనీ యాజమాన్యం చెప్పడంతో చేసేదేమీ లేక కలెక్టర్కు వినతి పత్రం అందించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు.
ఎరంబా మందు కొడతాం వల్లండి మార్చి నాలుగో తారీఖున కొట్టామండి. ఇది ఎరంబా కంపెనీ మార్చి నాలుగో తారీఖున కొట్టామండి. రాజనైన మందు రాజాలైన మందు కొడతాం వల్ల చేనంతా కూడా ఎండిపోయి ఈ రకమైన ఈ విధంగా పోయింది.
ట్రోజాన్
మేము కంపెనీ వారికి తెలియపరిచాం, కలెక్టర్ గారికి తెలియపరిచాం, హరిశ్చంద్రారెడ్డి గారికి తెలియపరిచాం. కానీ ఈ రోజు కూడా స్పందించలేదు. మా చేలోకి వచ్చి చూస్తాం కానీ పీలి మీద చూస్తాం కానీ ఏం జరిగిందని కూడా జరగలేదు. అందుకు కాబట్టి ప్రభుత్వం వారు కానీ ఆయన కానీ తగిన న్యాయం చేయకపోతే రైతు ఆత్మహత్యనే శరణం, అంతమించి ఏమీ లేదు. ఇరవై ఐదు ఎకరాలు మేము ప్రతి రూపాయి అప్పు చేసి పెట్టాం. పై ఎవరో సొంత రైతులు ఎవరూ లేరు, అందరూ కౌలుళ్ళే. అందుకు కాబట్టి దీన్ని తగ్గ న్యాయం చేయకపోతే ఇదే మందు దాకా మేము చేలో ఉంటాం.
కొట్టడం వల్ల మొత్తం మా చేనంతా ఇలా దిగజారిపోయింది. మేము మందు కొట్టిన తర్వాతే పచ్చగా ఉండేదంతా కూడా శుభ్రంగా ఎండిపోయింది. అలాగని కంపెనీ వాళ్ళకి ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత చేలోకి వెళ్ళి చూస్తే మొత్తం ఇలా దిగజారిపోయిందని కంపెనీ వాళ్ళకి తెలియజేసాం. కంపెనీ వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు వచ్చి చూశారండి. చూసిన తర్వాత వేరే పా చేనుకి కొట్టి చూద్దాం ఇదే మందు అన్నారు. కొట్టి చూద్దాం అన్న తర్వాత మా పక్కన ఉన్న ల్యాచ్ చేనుకి సొరం చేనుకి కొట్టి చూసామండి. కొట్టి చూస్తే అది కూడా సేమ్ అలాగే తయారైంది. అలా తయారైన తర్వాత కంపెనీ వాళ్ళు వస్తానన్నారు కానీ వచ్చి చూస్తాము మీకు న్యాయం చేస్తామన్నారు కానీ రాలేదు, చూడలేదు, న్యాయం చేయలేదు. మాకు ఏంటంటే హేరంబ మందు ట్రోజన్ మందు కొట్టామండి. కొట్టిన తర్వాత మా చేనంతా శుభ్రంగా ఇలాగ దిగ్గజారిపోయి దిగ్గుళ్ళిపోయింది. దిగ్గు దిగ్గుళ్ళిపోయిందని మేము వచ్చి చూసి కంపెనీ వారికి తెలియజేసాము. తెలియజేసిన తర్వాత కంపెనీ వారు వచ్చారు, వచ్చి చూశారు. చూసిన తర్వాత మందు తేడా అనగానే అయితే మందు అదే చేనుకి పక్క చేనుకి కొట్టించమని చెప్పారు. పక్క చేను కొట్టించమని చెప్తే ఆ పక్క చేను కొట్టించండి నష్టపరిహారం మేము ఇస్తామని చెప్పారండి. అలాగే మేము ఏం చేసామంటే పక్కన ఉన్న సొరం చేనుకి కొట్టించాం అదే మందుని, షాంపులు ఉంటేనే. కొట్టించిన తర్వాత అది కూడా ఒక వారం రోజులకి the same అదే రకంగా దిగజారిపోయింది. దిగజారిపోయిన తర్వాత కంపెనీ వాళ్ళకి మేము తెలియజేసిన తర్వాత ఆయన ఏం చేశారంటే మాకు సమాధానం లేదు, మళ్ళీ వాళ్ళు కంపెనీ వాళ్ళు రాలేదు, మందు కొట్టింతాము మీకు మేము చూస్తామని చెప్పి వెళ్ళారు కానండి మాకు చెప్పలేదు, మందు కొట్టించలేదు. మళ్ళీ ఆయాల నుంచి ఇవాళ వరకుని.
ఈ మందు కొట్టామండి. ఈ మందు కొట్టడం వల్ల చేను అంతా ఇలాగ అయిపోయిందండి. ఇంచుమించు ముప్పై ఎకరాల చేను దాకా ఇలాగ అయిపోయిందండి ఈ మందు కొట్టడం వల్ల. ఈ మందు కొట్టిన ఏవో గారికి గట్రా తెలియజేసామండి. రైతు భరోసా గారి నుంచి గట్రా వచ్చి చూసారండి. చెప్పిన పై అధికారులకు తెలియజేశారండి, ఎవరు స్పందించలేదండి. చేను ఇలాగ ఉండిపోయిందండి. దీనివల్ల రైతులు చాలా నష్టం అండి. మేము అందరం కౌలు రైతులు అండి. దీనికి సరైన పరిష్కారం గవర్నమెంట్ ద్వారా మాకు ఏమన్నా తెలియజేస్తారని కంపెనీ అడిగి కంపెనీని అడిగామండి. కంపెనీ నుంచి ఏ సమాధానం రాలేదు. మాది కంపెనీకి పాస్ అయింది మందు అని చెప్పారండి.
హరిచంద్రరెడ్డి గారు కూడా ఏం స్పందించట్లేదండి. ఆయన అసలు నాకు లెక్క లేదు, ఈ నాది మందు పాస్ అయిందని చెప్పారండి. డబ్బులు ఇచ్చి ప్యాచ్ అయ్యి మేము ఫస్ట్నే చెప్పామండి ఏవో గారికి, డబ్బులు ఇచ్చి ప్యాచ్ చేయించుకుంటే కోట్ల మీద వ్యాపారం అండి, ఇది ముప్పై ఎకరాలు చేయనండి, కోట్ల మీద వ్యాపారం, డబ్బులు ఇచ్చి ప్యాచ్ చేయించి అబ్బాయి అది కాదు ఇది కాదు మేము చేయిస్తామని చెప్పారండి. అయినా ఏం చేయించలేదు సార్. మేము ఇది చేను ఇది ఊడ్చిన తర్వాత ఈ మందు కొట్టిన తర్వాత ఇలాగ అయిపోయిందండి సార్ చేను.
ఇది ట్రోజన్ అనే హెరంబా కంపెనీ ట్రోజన్ అనే మందు దోమకి ఆశించ ఆశించకుండా ఉండడానికి మేము వాడడం జరిగింది. అయితే కొట్టిన తర్వాత ఒక వారం రోజులు దాకా మేము చూసుకోలేదు. తర్వాత తర్వాత ఏంటంటే చేను ఎల్లో ఎల్లోగా రావడం, దిక్కుళ్ళిపోవడం గమనించాం. పక్క రైతులు చెప్తే వెళ్ళి చూసేసరికి కంగారు పడి మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంటు ఏవో గారికి ఏవో గారిని సంప్రదించడం జరిగింది. తద్వారా ఎస్ఓ గారిని కూడా పిలిపించి ఒకసారి చూ ఫీల్డ్కి రండి చూద్దాం, మా చేలు ఎలా అయిపోయినాయి అని చెప్పేసి కంప్లైంట్ చేసాం. అయితే ఏవో గారు ఎస్ఓ గారు ఇద్దరు కూడా ఫీల్డ్కి వచ్చి చూశారు. ఇది ఓన్లీ ఈ ట్రోజన్ వాడడం వల్లే ఇలా నష్టం జరిగిందని వాళ్ళ ఒక నిర్ధారణకు వచ్చి పై కంపెనీ పై అధికారి అయ్యే అధికారి పై అధికారి అయిన హరిశ్చంద్రారెడ్డి గారిని ఫోన్లో సం సంప్రదించారు. ఆయన వస్తాను చూస్తాను అని చెప్పేసి అలా కాలయాపన చేయడం జరిగింది. అలాగే మేము మేము చాలా ఫోన్లు చేస్తాను ఉన్నాం ఆయనకి, హరిచంద్రారెడ్డి గారికి. నేను వస్తాను చేస్తాను చూస్తాను అన్నాడు తప్ప నేటికి కూడా ఆయన వచ్చి స్పందించిన దాఖలాలు లేవు. ఈరోజు కూడా చేను చేలోకి వచ్చి చూడలేదండి ఆయన. దీనివల్ల ఏంటంటే మేము నెక్స్ట్ స్టెప్ ఏంటంటే గ్రీవెన్స్ సెల్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను వెంటనే వచ్చి చూ చూడడం జరిగిందండి. చూసి వెంటనే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏవో గారికి ఏవో గారిని సంప్రదించాను. సంప్రదిస్తే ఏవో గారు కంపెనీ ఎస్ఓ గారు అయినటువంటి చంటి గారిని పిలిపి పిలిపించి ఇద్దరు వచ్చి చూశారండి. నా ఫీల్డ్ మొత్తం తిరిగి చూస్తే ఇది జరిగింది కేవలం ట్రోజన్ మందు కొట్టడం వల్లే ఇది పంట నష్టం జరిగిందని నిర్ధా నిర్ధారించారు.
అంటే ఇప్పుడు ఈ ట్రోజన్ మందు కొట్టడం వల్ల జరిగింది అంటున్నారు. అంటే మిగతా చేయాలని బాగున్నాయంటారా? ఏ మందు కొట్ట పోయినాయి.
ఓన్లీ ట్రోజన్ మందు కొట్టడం చేయలే పోయినాయండి. మిగతా చేలు పక్క చేలు అన్నీ చూడండి, మీరు చూడండి అవన్నీ పండేసి ఉన్నాయి.
కంపెనీ కంపెనీని మీరు సంప్రదిస్తే కంపెనీ ఏం చెప్పింది?
కంపెనీని సంప్రదిస్తే ఎస్ఓ గారు అయినటువంటి చంటి గారు ఆర్ఎం మన ఆర్ఎం గారి నెంబర్ ఇచ్చారండి మాకు. ఆర్ఎం గారికి ఫోన్ చేస్తే మీ వస్తాను చేస్తాను అన్నారు. తర్వాత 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 పలుమార్లు ఫోన్ చేస్తే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీకు సమాధానం చెప్పని పని లేదని చెప్పాడండి. ఆ విధంగా చెప్పడం వల్ల మాకు మరింత భయాందోళనకు గురై మరి ఏం చేయాలో ఈ ఈ రోజుకి ఏం చేయాలో కూడా తెలియదు.
మరి ఈ సమస్యను గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్లారా కలెక్టర్ స్థాయిలో?
కలెక్టర్ మొన్న సోమవారం సోమవారం గ్రీవెన్సల్లో అర్జీ పెట్టడం జరిగిందండి రైతులందరం కలిపి.
వెంటనే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని పిలిపించి ఇది సమస్యని పరిష్కరించండి అని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశించారండి. మీ కలెక్టర్ గారు మాకు తగిన తగు న్యాయం చేస్తారని మేము భావిస్తున్నామండి.
ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ చేను అంతా కూడా ఇంచుమించుగా ముప్పై ఎకరాలు పైచులకి అయితే మాత్రం చేను ఉంటుంది. ఈ రెడ్డిష్ ఏదైతే ఉందో రెడ్డిష్ వచ్చిన చేను మొత్తం కూడా ఈ ట్రాజన్ ఏదైతే ఉందో పెరంబా కంపెనీ ట్రాజన్ మందు వాడిన చేను మాత్రమే పాడైపోయింది. మిగతా చేలన్నీ కూడా మొత్తం కూడా పచ్చగా పండిన పరిస్థితి ఉంది. అంటే ఈ ముప్పై ఎకరాల చేను కూడా రైతు ఏదైతే ఉన్నారో ఓ ముగ్గురు కౌలు రైతులు తీసుకుని కౌలు చేస్తున్నారు. ఈ దశలో మొత్తం కూడా ఈ ట్రా ఈ కంపెనీ ఏదైతే ఉందో హెరంబా కంపెనీ ట్రాజన్ మందు వాడిన చేను మాత్రమే పాడైంది. మిగతా చేలన్నీ కూడా బాగున్నాయని రైతులు కూడా వాపోతున్న పరిస్థితి ఉంది. అంటే మొత్తం మేము గతం నుంచి కూడా కొన్ని సంవత్సరాలు కొన్ని దశాబ్దాల నుంచి కూడా వ్యవసాయం చేస్తున్నాం, మా పూర్వీకులు వ్యవసాయం చేస్తున్నారు. కానీ ఎప్పుడు కూడా మాకు ఇటువంటి పరిస్థితి ఎదురవ్వలేదు. ఇదే మొదటిసారిగా మేము ఈ ఏదంటే మట్టిని నమ్ముకుని మేము జీవించే రైతులు మాత్రమే మాకు ఎటువంటి కల్మషం లేకుండా ఉంటాం. ఈ నేపథ్యంలో మేము మార్కెట్లో ఉన్న ఈ పెరంబా కంపెనీ ట్రాజన్ మందును వాడడం వల్లే మా చేను మొత్తం పాడైంది. మొత్తం మేము కొంతమంది అగ్రికల్చర్ సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్ను సమా దీన్ని సంప్రదించినప్పటికి కూడా ఈ కెమికల్ రియాక్షన్ వల్ల ఈ చేను మొత్తం కూడా పాడైందని చెప్పేసి వారు చెప్పిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మేము కంపెనీని అడిగినప్పుడు కూడా company Peramba company sales managers అదే రీజనల్ మేనేజర్ వారిని అడిగినప్పుడు కూడా వారి నుంచి సరైన సమాధానం లేనందున మేము చాలా వరకు కూడా ఇంకా చేసే పరిస్థితి లేక చివరి దశగా కలెక్టర్ని అయితే ఆశ్రయించడం జరిగింది. జిల్లా కలెక్టర్ కూడా దీనికి సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్లకి అయితే మాత్రం ఈ ఏంటి అసలు ఎందువల్ల చేను ఎలా పాడైంది అనే దిశగా ఎంక్వైరీ చేయమని చెప్పిన పరిస్థితి ఉంది. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే ఉందో మా కౌలు రైతులు కాబట్టి మా ముప్పై ఎకరాలకు సంబంధించిన పంట నష్టాన్ని మొత్తం కూడా ఈ పెరంబా కంపెనీ మాకు చెల్లించాలి, లేని ఎడల మేము ఇక్కడ ఆత్మహత్యలే శరణ్యం అంటున్న రైతులు చెప్తున్నారు. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా మొత్తం కూడా ఇక్కడ రైతు నిలువున మునిగిన మునిగినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మొత్తం అటు కంపెనీలు నాణ్యమైన కెమికల్స్ తయారు నాణ్యమైన మందులు తయారు చేసి రైతులను ఆదుకోవాలి తప్పించి ఇలాంటి నకిలీ మందులతో రైతులు నష్టపరచకూడదని చెప్పి రైతులు వాపోతున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా ఈ కంపెనీ పెరంబా కంపెనీ మా రైతులను ఆదుకోవాలని చెప్పేసి రైతులు విన్నవించుకున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. ఓటు స్టూడియో.